భక్తులందరికీ ఆహ్వానం. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ 3, 4 తేదీ బుధ గురువారాల్లో అత్యంత వైభవంగా జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ committee.
Welcome to MMC news.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, Venkatagiri town. Saravana Bhava.
Last week జరిగిన
లాస్ట్ వీక్
వారం క్రితం జరిగిన సేవ్ వెంకటగిరి కార్యక్రమం మీద మీ స్పందన ఏంటి సార్?
లాస్ట్ వీక్
జరిగిన సేవ్ వెంకటగిరి, మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ జరిగిన సేవ్ వెంకటగిరి కార్యక్రమం మీద మీ స్పందన ఏంటి?
వారు
Sir, last week Mettukuru Dhananjaya Reddy గారు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సేవ్ వెంకటగిరి అనే కార్యక్రమం ఒకటి జరిగింది.
మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ
దానిపైన మీ అభిప్రాయం, స్పందన ఏమిటని అడుగుతున్నాను.
దాని మీద మా నాయకులందరూ స్పందించారు కదా.
నాయకులు స్పందించారు సార్, కానీ మీరు అభ్యర్థిగా మీ స్పందన ఏంటి? అక్కడ టార్గెట్ చేసి మాట్లాడింది మిమ్మల్ని, వ్యతిరేకించింది మిమ్మల్ని, మీ స్పందన ఏంటి?
వారు రైజ్ చేసిన పాయింట్స్ అన్నీ మా నాయకులందరూ పాయింట్ టు పాయింట్ దానికి జవాబు ఇచ్చారని నేను అనుకుంటున్నాను. అంటే నేను లేకపోయినా వారు జవాబు ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. ఒక రకంగా నా ప్రమేయం కూడా లేకుండా వాళ్ళే కలిసి వచ్చి ఒక దగ్గర కూర్చొని మిమ్మల్ని పిలిచి మీ ద్వారా స్పష్టంగా జవాబు ఇవ్వటం జరిగింది. వారంత క్లియర్గా ఇచ్చిన తర్వాత వారం తర్వాత నేనేం చెప్తాను ఇంకా.
తర్వాత రీసెంట్గా గూడూరు మాజీ చైర్పర్సన్ దేవసేన పేరు సోషల్ మీడియాలో హల్చల్ చేసింది సార్. దానిపైన బాగా హల్చల్ చేసింది.
ఈ హల్చల్లో అదేంటి ఇంకేదో పదం వాడతారు, దానికి అర్థం ఏముంటుంది నాకు అర్థం కాదు. అంటే మాట వరుసకి నేను ఒక నోట్ పెట్టాలనుకుంటాను.
రేపు విలేకరుల ఒత్తిడి వల్ల మోహన్ కూడా ఇండిపెండెంట్గా నిలబడిపోతున్నాడు అని ఒక న్యూస్ మీకు సంబంధం లేని ఒక ఛానల్ ద్వారా పెడతారా అది హల్చల్ అవుద్ది. ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విలేకరులుగా విలేకరులకి నేను ఎప్పుడూ వాల్యూ ఇస్తాను. జనార్దన్ రెడ్డి గారు టీచర్ కాబట్టి, ఎడ్యుకేషన్ పరంగా మేము ఉన్నాం కాబట్టి ఎడ్యుకేషన్కి ఆయన గుర్తించి మమ్మల్ని ఇప్పుడు కూడా ముఖ్యం చదువు అని మమ్మల్ని ఆ బాటలో నడిపించిన దానికి టీచర్లకి, విలేకరులకి. ఎందుకంటే మొట్టమొదట ఆయన ఇంటరాక్ట్ అయ్యేది ఎప్పుడు కూడా నేను చిన్నప్పటి నుంచి చూసింది సీరియస్గా ఎవరికైనా గౌరవించి కూర్చొని మాట్లాడాలంటే విలేకరులు. దానిలో జీకే రెడ్డి అని ఢిల్లీలో హిందూ పేపర్ ఫస్ట్ పేజ్లో రాసేవారు. ఇంగ్లీష్ కూడా ఆయన చదవండి అని చెప్పేవారు. ఆ స్టాండర్డ్ ఈ స్టాండర్డ్ అని కాదు, అంటే ఒక న్యూస్ వచ్చినప్పుడు కొంచెమైనా టైం స్పెండ్ చేయాలి దాని మీద. ఇప్పుడు ఎవరో ఏదో పేరు పెట్టారు, మీరు అంటుండారు, ఎవరి పేరు అన్నారు?
దేవసేన.
పొనకా దేవసేనమ్మ, పొనకా దేవసేన.
దేవసేన పేరు అన్నారు. ఎవరన్నా పోయి ఏమ్మా మీ పేరు వచ్చింది, ఇది నిజమా, మీకు ఇంట్రెస్టా అని ఎవరన్నా అడిగారా?
నేను అడిగాను సార్.
అది పెట్టారా?
నేను పెట్టలేదు, నేను అడిగాను సార్.
ఏమన్నారు?
అది ఫేక్ అన్నారు సార్.
అదిగో చూడండి, ఆయన పోయి అడిగాడు,
నేను డైరెక్ట్గా ఆయన ఫోన్ చేసి మాట్లాడాను సార్.
అది ఫేక్ అని. అది మరి ఇది హల్చల్. నేను చెప్పాను కదా, మోహన్ పేరు పెడితే అదే అవుద్ది. అది హల్చల్ అని ఎట్ట అంటారు మీరు? వస్తుంది. ఎందుకనంటే అది న్యూస్ రాగానే చాయ్ బంకుల్లో న్యూస్ వచ్చేస్తుంది. ఎవరు అసలు ఒక అతను వచ్చాడు మధ్యలో హల్చల్ చేశాడు అన్నారు. ఆ ఫోటోలో టెంకాయలు వెంకటేశ్వరుడు ఉన్నాడు. నేను ఆ మళ్ళీ ఇంకో రోజు పోయినప్పుడు వెంకటేశ్వరుడు తెలుసా ఆయన ఎవరు అంటే, నాకు తెలియదు, నాకు వస్తూ ఉంటారు టెంకాయలు కొంటూ ఉంటారు, ఊరికేట ఫోటో దిగాము, ఆయన హల్చల్ చేశాడు అన్నారు. ఆయన ఎవరో ఎవరికి తెలీదు, ఆయనకే ఆయన పరిచయం చేసుకున్నాడు. నేను తప్పుపట్టంలా, కానీ ఏదన్నా న్యూస్ వచ్చినప్పుడు నా వరకు వస్తే నేను మీకు తెలుసు ఎదురు ప్రశ్నలు వేస్తాను, వేరే వాళ్ళు ఏమైనా రియాక్ట్ అవుతారేమో కానీ అంటే అది హల్చల్ అన్నట్టు అంటారా అంటారు. ఎవరో ఏదో బొమ్మ వేసేసి కురువృద్ధుడు మల్లికార్జున కూడా బీసీల తరఫున నిలబడుతున్నాడు అని అన్నాం అనుకోండి, హల్చల్ అంటారు.
దాన్ని హల్చల్ అంటారు. అది టీ బంకులకే పనికి వస్తుంది అంతే. ఇదివరకు చెప్పేవాళ్ళు న్యూస్ పేపర్ ఈరోజు పేపరు రేపు వేస్ట్ పేపర్ అని. మీది ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పారు కదా, నేను ఫస్ట్ టైం షాక్ తిన్నా. మేడ మీద మీటింగ్లు పెట్టేవాడిని ఫస్ట్లో, మనం ఇది లేనప్పుడు.
ఫస్ట్
పైనుంచి కిందకు వస్తే చాలా బాగా మాట్లాడారు అని, మీకెట్లా తెలుసా అంటే లైవ్ వచ్చేసింది అన్నారు కింద. అది పక్క రోజుకి వేస్ట్ పేపర్ అవుతుంది. పక్క రోజుకి ఈరోజు న్యూస్ పేపరు పక్క రోజుకి వేస్ట్ పేపర్ అవుతుంది. అంటే దాని లైఫ్ స్పాన్ 24 అవర్స్. ఈ న్యూస్ లైఫ్ స్పాన్ ఎంత? 24 మినిట్స్ కూడా ఉండదు అంతే. వాడికి చదవటం లేదు, టక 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 అని ఫార్వర్డ్
డిలీట్ చేసేది.
ఫార్వర్డ్ చేయటం అసలు ఏముందో కూడా తెలియదు. ఇప్పుడు నేను ఎవరినన్నా అడిగాను అనుకోండి, వాళ్ళకి తెలియదు. మీరు అంటే ఇంకా ఎలక్షన్ వచ్చేసింది, మీకు అంత టైం కూడా ఇప్పుడే చెప్పినా కదా, నలుగురు నాలుగు మీటింగ్లు ఇక్కడ అక్కడ పరిగిస్తూ ఉంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు, అంత టైం కూడా ఉండదు వెరిఫై చేయడానికి. ఎలక్షన్స్ అయిన తర్వాత అయినా, ఎందుకంటే మీ అందరికీ ఇల్లు ఇవ్వాల్సింది నేను, ఇక్కడే ఉంచుకోవాల్సింది నేను, ఇస్తానని చెప్పింది నేను, ఇది కావాలంటే డిలీట్ చేయొచ్చు అని ఆన్లైనే చెప్తుందా, ఆన్ రికార్డే చెప్తుందా. నేను ఒకసారి మాటిస్తే వెనక్కి పోననేది మాత్రం పక్కా. మీది మీరు నిర్వర్తిస్తారు. అది నాకు ప్రోనా నాకు యాంటీనా, నేను ఎన్నో ఎలక్షన్స్ చూసిన, ఇవన్నీ తెలిసిన వాడినే. మీరు చేయాల్సింది మీరు చేస్తారు, మేము చేయాల్సింది మేము చేస్తాం, మేము చేస్తాం కూడా, మేము చేయాల్సింది. ఆ పదాలు వాడతారు చూడండి, హల్చల్ చేసింది అరగంట సేపే. అసలు అక్కడ అడుగుతూ ఉంటారు, ఎవరు ఇల్లు ఎవరు ఇల్లు అని. నీకు తెలిసి ఉంటుంది, ఎవరికి తెలియదు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళే నవ్వుకుంటారు సార్, మనం పేరు పెట్టాము ఇదేంటి కర్మ అని చెప్పని నేను చూస్తుంటారు కదా, ఇదేంటి స్వామి ఇటు వచ్చేసింది అని చెప్పి
నువ్వే చెప్పొచ్చు కదా,
నేను మొన్న కాల్ చేశాను,
నవ్వుకుంటారు.
నువ్వే మెసేజ్ పెట్టాలి అందరికీ. నేను ఫోన్ చేసి వెరిఫై చేశాను, ఇది ఫేక్ అన్నారని మీరు షేర్ చేసుకోవాలి. అందరికీ తెలియకపోవచ్చు ఎవరు. ఇప్పుడు ఆయనకి ఫోన్ నెంబర్ ఉండదు, నిజమే కదా? శివ నెంబర్ ఉందా? లేదు. మరి ఎట్లా చేస్తాడు ఆయన, ఎట్లా కనుక్కుంటాడు? హల్చల్ చేసిందని తెలుసు, నువ్వు ఎవరినో పట్టుకొని ఫోన్ చేసి అడిగావు, షేర్ చేయి మీ న్యూస్, ఇది ఫేక్ అంట అని చెప్పండి.
నేను టచ్లో ఉన్నా.
మేము పెడితే నంబరు.
అది కూడా అవసరం లేదు అసలు, వాళ్ళే నవ్వుకుంటున్నారు ఇదేంది ఇది వచ్చిందని చెప్పి. నన్ను బోల్డ్ మంది అడిగారు, మై పేపర్లో వచ్చింది ఏం స్వామి అని చెప్పి, ఏం చేస్తాను నేను కర్మ అని చెప్పి అది నన్ను అడిగారు సార్, ఏం చేస్తాను కర్మ అని చెప్పాను.
వచ్చినట్టు అది కాదు సార్, వచ్చిన వాటిని అన్నిటినీ
మిగతా అన్న చిల్లర చితక పేపర్లో వార్తలు కూడా వచ్చింది.
అది వచ్చింది కర్మ అని చెప్పాను నేను. నాకు అందరూ ఫోన్ చేస్తే నేను ఇంకోటి కూడా చెప్పా, మాకు ఒక అతను ఉన్నాడు ఆడపోయి గూడూరులో పోటీ చేస్తాను, నేను కూడా రాస్తాను అని చెప్పా వాడికి.
వచ్చిన వాటిని అన్నింటినీ కనుక్కోవాలన్నా
ఆల్మోస్ట్ అన్ని
అదే అదే
కూడా అది పెద్ద కర్మే సార్.
పేపర్లు వచ్చాయి.
లేదు,
లేదు ఒక్క వార్తలోనే అది వచ్చింది.
వార్త 4-5 పేపర్లు వచ్చాయి క్లిప్పింగ్స్
ఏది
అది
ఆ వేటివ్ న్యూస్ అని ఒకటి
అది పొనకాలి
అది
ఉంది సార్, వేటివ్
సార్, వేటులో
ఎవరులేండి సార్,
న్యూస్లో వచ్చింది.
వచ్చింది సార్. వేటులో
పిచ్చి పిచ్చి.
ఫస్ట్ వేటివ్ న్యూస్ అని ఒకటి ఉంది సార్, అది ఆ వేటివ్ న్యూస్లో వచ్చింది.
ఉంచి గ్రూపుల్లో వేటులో వచ్చింది
లేదు, ఇతను వేసిన తర్వాత లేదు లేదు, ఇతను వేసిన తర్వాత అన్ని A2లో చిన్న చిన్న పెట్టారు సార్ గ్రూపుల్లో.
దాన్ని పేపర్కి వేసుకున్నారు అంతే. అదే
సార్. అది వేటులో రాగానే మామూలుగా ఆ ఫోటో అయితే ఉంటుంది కదా పబ్లిక్లో, ఆ ఫోటోని తీసుకొని కింద మ్యాటరు కొద్దిగా.
అంతే. తర్వాత లేదు, ఫస్ట్ వార్తలు వచ్చిన తర్వాత A2 అంతే అంతే.
సర్వలేదు.
ఇంకేమన్నా
సార్ ఇంకో చిన్న క్లారిటీ సార్.
మంచి మంచి ప్రశ్న.
ఇప్పుడు మీరేమో జగన్మోహన్ రెడ్డి పక్కాగా మీరే అభ్యర్థి అని మిమ్మల్ని ఇక్కడ ప్రకటించారు. మీకు వ్యతిరేకంగా ఉన్న మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న మెట్టుకూరు ధనంజయ రెడ్డి ప్రస్తుతం మీ వైసీపీ పార్టీయే. అక్కడ సేవ్ వెంకటగిరి కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు చాలామంది వరకు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. మీరు ఒక పక్క అందరినీ మేము సమన్వయం చేసుకుంటున్నాం అంటున్నారు, మరేమో అక్కడ పార్టీకి మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ అక్కడేమో తనిగా కార్యక్రమం చేపట్టారు. ఈ గందరగోళంలో అసలు మీరు రేపు ఎలక్షన్లో ముందుకు ఎలా తీసుకెళ్ళిపోతున్నారు పార్టీని?
ఇది ఒక సంవత్సరం క్రితం సమన్వయకర్తగా బాధ్యత ఇచ్చి ఇక్కడ పంపించిన తర్వాత డిసెంబర్లో పిలిచి అఫీషియల్గా క్యాండిడేట్ మీరేనని చెప్పిన తర్వాతే నేను వెంకటగిరికి వచ్చి నేను అభ్యర్థిని అని నేను మీటింగ్స్లో కానీ ప్రెస్ ద్వారా కానీ చెప్పడం మొదలుపెట్టినా. దానికి ప్రూఫ్ అంటే ఒక పేపర్ ఉందా, వాళ్ళు చెప్పిన కాగితం ఉందా, సంతకం పెట్టింది ఉందా అంటే మా పార్టీలో ఎలా జరుగుతుందో మాకు తెలుసు. ఆ విధంగా అభ్యర్థి డిసైడ్ అయ్యి ప్రకటించిన తర్వాత నేను నా కార్యక్రమాల్లో తేడా ఏం లేదు. తర్వాత జరిగిన పరిణామాల ప్రకారం మీకు కొంచెం ముందర పోయి కూడా చెప్తా. మా పెద్దలు ఇలా అలకబూరిన వాళ్ళు కానీ ఆశ ఉన్న వాళ్ళు కానీ తాడేపల్లికి పిలిపించి ఆశ ఉండటంలో తప్పు లేదు, టికెట్ ఆశించటంలో తప్పు లేదు, కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ప్రకటించిన తర్వాత అందరూ ఆ అభ్యర్థి కోసం పనిచేయాలని చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఉన్నాము, నేను కూడా ఉన్నా. మనం కలిసి పనిచేస్తాము, ఇక నుంచి ఏదన్నా తప్పులుంటే పొరపాట్లుంటే సరిదిద్దుకొని ముందుకు పోతామని నిర్ణయించడం జరిగింది.
తిరిగి వచ్చిన తర్వాత మరి ఇంకా ఆశ వదులుకోలేకో, లేదా ఇంకెవరన్నా హామీ ఇచ్చారో, లేక చెప్పింది అర్థం కాలేదో, అది ఒక రకంగా కంటిన్యూ అయిన మాట వాస్తవం. తర్వాత మీరు అన్నట్టు 175 సీట్లు ప్రకటన కూడా జరిగింది అఫీషియల్గా. అయినా కూడా మా పట్టు మేము వదలము అని ముందుకు పోతా ఉన్నారు. ఇక్కడ నాకు అర్థమైంది ఒకటే, చెప్పింది సరిగా అర్థం చేసుకోలేక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి పక్కన వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేసి పెట్టారు. నాకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఇప్పటికీ నాకు ప్రతి ఒక్కరూ కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకునే ముందుకు పోతాను అంటున్నాను. నేను ఓపెన్ హ్యాండ్స్తో ఇన్వైట్ చేస్తున్నాను, దగ్గర తీసుకోవాలని నేను ప్రయత్నం చేస్తున్నాను, కలిపి తీసుకొని పోతానని మాటిస్తున్నాను, కలిసి పనిచేస్తామని చెప్తున్నా. రానప్పుడు తప్పు ఎవరిది? అర్థం కాని వాళ్ళది అంటున్నారు. కొందరికి అర్థం కాక అదే కిందకి పాస్ ఆన్ చేస్తున్నారు. మీకు దీనికి కూడా ఉదాహరణ, మొన్న మీ మీటింగ్ అన్న ఏదైతే అన్నారో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అని చెప్పడం జరిగింది. సగం పైన మీటింగ్కి వచ్చింది పార్టీ మీటింగ్ అని వచ్చారు. సో ఎవరికి వారు మా బలం ఇది, బల నిరూపణ అని ఒకవేళ అనుకుంటే అది అవాస్తవం. చాలా స్పష్టంగా ఊర్లల్లో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అనే చెప్పడం జరిగింది. వచ్చిన వారు కూడా చూసి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉన్నాయి, పాటలు అవే పాటలు, పార్టీ పాటలు నడుస్తున్నాయి. ఊర్లలో చెప్పటం, రామ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు మీటింగ్లో అని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఎవరు కన్ఫ్యూజ్ అయి ఉండారు, ఎవరికి స్పష్టత ఉంది, అది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, ఒక న్యూస్ వస్తే హల్చల్ అయిందని అక్కడితో వదిలేస్తున్నారు. మీరు ఈసారి ఒకవేళ అలాంటి మీటింగ్ అని జరిగితే నాయకులను అడగండి, అసలు దేనికి వచ్చారు మీరు, మీకు ఇక్కడ వచ్చిన ఉద్దేశం ఏంటో తెలుసా, మీకు ఏమని చెప్పి తీసుకొని వచ్చారు అని మీరు అడగండి. ఎందుకంటే మీకు ఆ లిబర్టీ ఉంటుంది. మీరు నమ్మరు, మీటింగ్ నుంచి ఇంటికి వచ్చారు, సార్ మీరు మీటింగ్కి వస్తారని చెప్పారు మాకు, మీటింగ్ రండి రండి.
వచ్చిన పార్టీ మీటింగ్ అనుకున్నారు, నేను అటెండ్ అవుతున్నా అంటున్నారు. ఇక్కడ ఇంటికి వచ్చి కూడా అడిగారు, సార్ పార్టీ మీటింగు మరి మీరు వస్తున్నా అన్నారు, మీరు రాలేదు అని. అంటే ఈ విధమైన కన్ఫ్యూజన్ స్టేట్లో లీడర్స్ ఉండాలని నాకు అర్థమవుతుంది. ఆ కన్ఫ్యూజన్ని కిందకి పాస్ ఆన్ చేస్తున్నారు, స్పష్టత లేదు. పార్టీలో ఉన్నామా, వదిలేసి ఎదుటి పార్టీకి పోతామా, లేదా సొంతంగా నిలబడదామా, ఏది స్పష్టత లేదు. మరి వాళ్ళకే లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? ఆ అయోమయంలో వాళ్ళు ఉండారో అదే కింద వాళ్ళు కూడా గురి చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, మా నాయకులే, మా క్యాడరే. నేను ఇప్పటికీ వాళ్ళందరితో కలిసి పనిచేసి కలిసి ముందరకు తీసుకుపోవాలని, వాళ్ళ సహాయ సహకారాలు కావాలని నేను ఇప్పటికీ కోరుకుంటున్నాను. మా విలేకరుల మిత్రుల ద్వారా మరొకసారి తెలియజేసుకుంటున్నాను, స్పష్టత కావాలంటే రండి. నా దగ్గర మీకు స్పష్టత దొరకకపోతే పెద్దల దగ్గరికి తీసుకుపోతాను. కానీ కింద క్యాడరు ఒక లెవెల్ వరకే వెళ్ళగలుగుతారు. వాళ్ళు ఆ పై నాయకుల్ని చూస్తారు, ఏంటి సార్ ఏమవుతుందని. వాళ్ళే అయోమయంలో గురైనప్పుడు, వారికే స్పష్టత లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? నేను ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, మా సీనియర్ నాయకుల ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, చెప్పటం జరిగింది. అక్కడ కూడా అర్థమవుతుంది ఏంటి ఇబ్బంది అంటే చెప్పలేరు. కలిసి పనిచేద్దామంటే సరే అంటారు, రండి అంటే ఏమన్నా ముహూర్తాలు సరిగా లేవు, ఇదిగో రేపు ఎల్లుండి అంటారు. తప్పులేదు, కానీ మీరు అన్నట్టు కింద కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుందే తప్ప మేమందరం ఒకటే కుటుంబం, అందరం కలిసి పనిచేస్తాం, అందరం కలిసే ఉంటాం. ప్రతిపక్షం కోరుకున్నట్టు ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న విభేదాలున్నా అవన్నీ సమసిపోతాయి. కలిసే ముందుకు పోతూ పెద్దలు మస్తాన్ యాదవ్ గారు కూడా వచ్చారు. మా మెజారిటీ ఇంకా అంతకంతకు పెరుగుతుందే తప్ప ఇప్పుడు వారు వచ్చారు, వారు అనుచరగణం అంతా వస్తారు. కొన్ని కూర్చొని సర్దుబాట్లు చేయాల, చేసుకుంటాం. వెంటనే కలిసిపోరు అందరూ. గ్రౌండ్ లెవెల్ వరకు ఇద్దరం కలిసి మాట్లాడుకొని అక్కడ పోయేసి వాళ్ళని తీసుకొని అందరికీ సమన్యాయం చేస్తాము.
అందరినీ కలిసికట్టుగా తీసుకొని పోతాము. ఇది వారికి మేము ఇచ్చిన మాట, మేమిద్దరం మాట్లాడుకున్న మాట. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతుంది వెంకటగిరిలో. 7 నియోజకవర్గాలు తిరుపతి జిల్లాలో కూడా అదే మెజారిటీతో గెలుస్తుంది.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.